మీకు కావాల్సిన సమాచారం కోసం మీరు గూగుల్లో సెర్చ్ చేసినా, ఫేస్బుక్, ఇన్స్టాలో రీల్స్ చూసినా, యూట్యూబ్లో మూవీస్ చూసినా మీరు ఇంటర్నెట్ మాత్రమే వాడుతున్నారా? డేటా మాత్రమే ఖర్చవుతుందని అనుకుంటున్నారా? డేటాతో పాటు నీటిని కూడా ఖర్చు చేస్తున్నారు. ప్రపంచంలో ఉన్న లక్షల సర్వర్లు 24 గంటలు మన డేటాని ప్రాసెస్ చేస్తూనే ఉంటాయి. వీటినే డేటా సెంటర్లు అని అంటారు. డేటా సెంటర్ల సర్వర్లు హీట్ అవ్వకుండా ఫ్రెష్ వాటర్ తో కూల్ చేస్తూనే ఉంటారు. కేవలం ఒకే ఒక డేటా సెంటర్ కు ప్రతిరోజు కొన్ని లక్షల లీటర్లు నీరు అవసరమవుతాయి. నదుల నుండి లేక గ్రౌండ్ వాటర్ నుండి నీటిని డేటా సెంటర్ల కోసం వాడతారు. ఎంతలా ఏఐ, క్లౌడ్ స్ట్రీమింగ్ పెరుగుతూ పోతుందో అంతలా నీటి అవసరం కూడా పెరుగుతూ ఉంటుంది. నేడు ప్రపంచంలో 8,000కు పైగా డేటా సెంటర్లు ఉన్నాయి. ప్రతి సంవత్సరం డేటా సెంటర్ల సంఖ్య పెరుగుతూ వస్తోంది. ఒక రిపోర్ట్ ప్రకారం ఒక్క అమెరికాలోనే 25 కోట్ల గ్యాలన్ల నీరు అవసరమవుతుంది డేటా సెంటర్లకు. ఎక్స్పర్ట్స్ చెప్పేదేమిటంటే 2030 వరకు డేటా సెంటర్లకు డిమాండ్ విపరీతంగా పెరుగుతూ పోతుంది. దాంతో నీటి వినియోగం కూడా భారీగా పెరుగుతూ వస్తుంది. డేటా సెంటర్ల కోసం చాలా దేశాలలో నీటి వినియోగం పెరిగి నీటి నిల్వలు తగ్గిపోతున్నాయి. ఇది ఇలా పెరుగుతూ పోతే నీరు దొరకడమే కష్టమైపోతుంది. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.